ఆనందాన్ని ఎవరు కోరుకోరు? కానీ ఎంత మూల్యానికి? ధూమపానం భారీ మూల్యాన్ని కోరుతుంది. ధూమపానం మీకు హానికరం. మిమ్మల్ని ప్రేమించేవారికి కూడా. ధూమపానానికి తప్పదు భారీ మూల్యం.
చేను గనాల దగ్గర కాంతయ్య ఎక్కువ చేస్తున్నాడు. వాడు పెద్దోడు వస్తున్నాడు, చెప్దాం. అరే సంతోష్, హైదరాబాద్ నుంచి ఎప్పుడు వచ్చావా?
నేను వచ్చి నాకు 5 రోజులు అయింది పెదనాన్న.
సరే, ఇక్కడికి వచ్చి ఏం చేద్దాం అనుకుంటున్నారా పెద్దోడా?
ఏం లేదు పెదనాన్న, అక్కడ ఉద్యోగం సరైన జీతం లేక నేను ఎక్కడికి వచ్చి ఉన్నాను. నాన్న పండించిన పంట ఉంది కదా, అది 50 బస్తాలు ఉన్నాయి. ఇంకొక 50 బస్తాలు కొనుక్కొని బియ్యం వ్యాపారం పెట్టుకుందాం అనుకుంటున్నా.
ఏం వ్యాపారం పెడతారా? ఇంట్లో వ్యాపారమే అర్థం కాకుండా ఉంది.
అంటే నువ్వేమంటున్నావు నాకు అర్థం కావట్లేదు నాన్న. ఏంటది ఇంట్లో వ్యవహారం ఏంటి? కొత్తగా మాట్లాడుతున్నావు.
ఇది కొత్త ఏం కాదురా, మీ నాన్న ఇంట్లో వ్యవహారం నీకేం చెప్పలేదా?
ఇంట్లో వ్యవహారం, ఇంట్లో వ్యవహారం ఏందో ఏమో, నువ్వేం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లా. మా వ్యవహారం ఇంకేం బాగానే ఉంది. హైదరాబాద్ నుంచి నేను వచ్చాను. మా తమ్ముడు మా నాన్న నాకు సలహా ఇచ్చారు వ్యాపారం పెట్టుకుందామని. ఇంట్లో వ్యవహారం ఏంది కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు ఏంది కదా నాన్న? నువ్వేం మాట్లాడుతున్నావు నాకేం అర్థం కావట్లా.
అరే, మీ అమ్ముందో లేదో నీకు అసలు తెలుసా?
అమ్మ ఏం మాట్లాడుతున్నావు? ఇప్పుడు చచ్చిపోయింది, మళ్ళీ మా అమ్మ ఉండేది ఏంటి అసలు? పెదనాన్న నువ్వు మైండ్ పనిచేస్తుందా లేదా? కొత్త కొత్తగా మాట్లాడుతున్నావు. మా అమ్మ ఎప్పుడో చచ్చిపోతే మా అమ్మ ఉందా లేదా అని అడుగుతావు.
ఓరి పిచ్చోడా, మీ అమ్మ చచ్చిపోలేదురా. మీ అమ్మ మీ నాన్న మాట కలవక ఎడాగొట్టున్నారా.
అవునా? ఏం మాట్లాడుతున్నా అర్థం అవుతుందా? మా అమ్మ మేము చిన్నప్పుడే చచ్చిపోయింది. నువ్వు కొత్తగా మళ్ళీ మేము బతికుందిరా ఎడం ఉందిరా ఏది ఇదేం ఎంత నాటకం ఆడుతున్నావు? మీ ఇద్దరు చాలా మంది గొడవలు ఉంటే చూసుకోండి. మళ్ళీ మమ్మల్ని కలపటం ఏంది, చచ్చిపోయినా ఉందని చెప్పటం ఏంటి? ఏం మాట్లాడుతున్నా అర్థం అవుతుందా పెదనాన్న? మళ్ళీ వాళ్ళలాగా ఉండవే నువ్వు.
అరే, మీ నాన్న అడుగుపో, అసలు ఉందా మెమ్మ ఉందా లేదా అని విషయం మీ నాన్న అడిగిరా పో ముందు.
ఒకవేళ ఉంది అంటే మా నాన్న సంగతి చెప్తా, లేదంటే మాత్రం నిన్ను అంత తేలిగ్గా వదిలిపెట్టను. చచ్చిపోయినావు బతుకుందని చెప్పేసి మళ్ళీ కొత్త గొడవలు పెడుతున్నావా?
అన్నా, నిమ్మ బతుకుందని అప్పుడప్పుడు మా నాన్న కూడా అంటా ఉంటాడు. పెదనాన్న చెప్తుంటే నిజం అనిపిస్తుంది. ఒకసారి నిజం అనేది ఒకసారి మీ నాన్నని కనుక్కో, ఒకసారి వెళ్ళి తెలుస్తుంది.
మీరేం కొత్త కొత్తగా చెప్తున్నారు ఒక్కొక్కళ్ళు. అసలు మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు అర్థమవుతుందో లేదో కానీ, మా అమ్మాయి బతుకుంటే మేము చిన్నప్పటి నుంచి మమ్మల్ని వదిలిపెట్టి ఏ కన్న తల్లి ఉంటుందా? నీకు ఏదో ఒకటి పెదనాన్న, నువ్వు ఎందుకు చెప్తున్నావు నాకు అర్థం కావట్లేదు. మా అమ్మాయి బతుకున్నట్లయితే ఎప్పుడో వచ్చేది, అలాంటిది ఒక్కసారి కూడా చూడటానికి రాలేదంటే మా నాన్న చెప్పినట్టు ఆమె లేదు, కానీ నువ్వు ఉంది అని చెప్తున్నావు. ఇది తేలిందంటే మాత్రం ఎవరిని వదిలిపెట్టను. నేను అర్థమవుతుందా? ప్రతి ఒక్కళ్ళకి మేము ఉంది లేదు అని ఈ మాటలు చెప్తారు ఏంటి అసలుకి? మా అమ్మ లేదు చనిపోయిన సంగతి బాగా తెలుసు, మీరు ఉంది అని చెప్తున్నారు. సరే, ఈ విషయం అన్ని అంత తేలిగ్గా నేను వదిలిపెట్టను.
సరేరా, ఉందని నువ్వు గట్టిగా అడుగు మీ నాన్న, అసలు ఉందో లేదో తెలుసుద్ది.
సరే పెదనాన్న, ఈ విషయం నేను తెలుసుకొని వచ్చి మీకు చెప్తా. కాంతయ్య గారు శబాస్. ఏ
అరే అన్నయ్య, ఏంటి ఎట్ట తయారయ్యావు మళ్ళా నువ్వు? అరే అన్నయ్య, మొన్నటి దాకా ఉద్యోగం లేదని బాధపడతానే ఉన్నావు, నేను ఎట్టా బతకాలన్నావు, ఇప్పుడేమో లేని అమ్మని ఉందంటున్నావు.
అయితే
నాన్న ఎప్పుడు బాధ పెట్టడం రా నీ పని?
అది కాదు, నీకు తెలియని విషయాలు కొన్ని ఉన్నాయా తమ్ముడు, చెబుతా నేను.
చెప్పు, ఏందో చెప్పు.
అరే పిచ్చి నా బ్రదరు, ఇక్కడ పిచ్చోని చేసిన నన్ను ఒక్కడే కాదు ఈ ముసలాడు, ఇద్దరిని పిచ్చిన కొడుకుని చేసి ఆడుకుంటాడు. నీకు చెప్పాల్సిన నిజం ఒకటి ఉంది, ఆ నిజం ఆయనే చెప్పాలా, లేకపోతే నా నోడంటే చెప్పాల్సి వస్తుంది. నీ ఇష్టం. అమ్మని చచ్చిపోయిందని చెబుతావా నువ్వు?
అరే అన్నయ్య, నాన్న తిని తినక మనల్ని పెంచాడు, నువ్వు నాన్న మీద ఏదో ఒక విమర్శ చేస్తానే ఉన్నావు, అసలేంటో చెప్పరా, నాన్న అడుగుదాం.
వద్దా? ఓరే పిచ్చోడా, చెబుతా నిన్ను.
చెప్పు.
సామాన్యుడు కాదురా ముసలోడు, చెబుతాను పూర్తిగా విను.
ఓయ్ పిచ్చోడా, అసలు అమ్మ ఉన్న సంగతి నీకు తెలుసా? నీకు తెలియదు. ముందు పుట్టిన నాకే తెలియదు. నానా అమ్మేదంటే చచ్చిపోయిందిరా అని చెప్పాడు. నీతో కూడా అదే చెప్పాడా లేదా? చెప్పాడు. కానీ అమ్మ చచ్చిపోలేదు. వీళ్ళిద్దరికి మాట గలవక ఆమె ఒక చోట నేను ఒక చోట బతుకుతూ మనల్ని అమ్మ లేని బికారని చేసి ఆ అమ్మని పిలవటానికి మనకి ఎవరు లేకుండా చేసింది ఈ ముసలోడు. కాంతయ్య గారు సామాన్యుడు కాదురా, నీకేం తెలుసు? అంత అబద్ధం చెప్పే అవసరం నీకేంది? ఇప్పుడు అర్థమైందా లేదురా నీకు? అర్థమైందా లేదా?
అరే చిన్నోడా, అరే పెద్దోడా, ఇప్పుడు చచ్చిపోలేదు అయితే ఏంటిరా?
చెప్పు. అయితే ఏందా చూసారా తమ్ముడు, ఈ ముసలివాడి వింత నాటకాలు. ఉన్నదా చచ్చిపోయింది, ఇప్పుడు చచ్చిపోవాలి. వస్తున్నాడు కాంతయ్య. మందు నమ్మకొచ్చు కానీ వాడు మోసగాడు నమ్మకూడదు. ఇప్పుడు మోసం చేసిండే వాడిని. ఏందిరా మన జాతకం దేవుడు అట్లా రాసినాడు.
అరే చిన్నోడా, అరే పెద్దోడా, మీ అమ్మ నన్ను చేసిన మోసం అసలు ఏం జరిగిందో తెలుసా?
ఏం జరిగింది?
Flashback.
Sita, Sita, ఒక గ్లాస్ మంచినీళ్ళు తీసుకురా.
ఏంటి నీకు నేను వాటర్ తీసుకురావాలా?
సీత, మూడికి మంచినీళ్ళు ఇస్తే తప్పేంటి?
మొగుడు అంటే మొగుడు. మొదటి పిల్లని చచ్చింది, సత్తు సత్తు ఇద్దరు పిల్లల్ని నిన్ను నా పాట పడేసి చచ్చింది. ఈ దరిద్ర పెళ్లి ఎందుకు చేసుకున్నానే ఏమో.
సీత, నీకు ఇష్టంగా పెళ్లి చేసుకుంది, ప్రతి దానికి దరిద్ర పెళ్లి దరిద్ర పెళ్లి అంటుంది.
కళ్ళు మూసిపోయి నీ 10 ఎకరాల పొలం ఉంది, సుఖంగా బతకొచ్చు అని నేను పెళ్లి చేసుకున్నాను. నాకు ఇష్టమయ్యే కాదు.
సీత, ఎప్పుడు నీళ్ళు రామాయణమేనా? అరవకండి, వెళ్ళి బాక్స్ అన్నం పెట్టు, నేను చేతికెళ్తా.
ఏంటి ఏంటి ఈదులో రామాయణం అంటున్నావు? నేనేం గయ్యాలదాన్నా కనిపిస్తున్నానా? జన్మందరూ కాంతి పెళ్ళము గయ్యాలదాన్ని అనుకోవాలా? ఛీ!
సీత, మాటకు మాట వ్యతిరేకం అయితే సంసారం సరిగ్గా సాగుతుందా? ఎందుకు ఇలా గొడవ చేస్తావు?
అంటే మాటకు మాటకు వ్యతిరేకంగా గొడవ నేనే పెట్టుకుంటాను అనుకుంటున్నావా? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఊరికే చెప్పొచ్చావనే.
తల్లి, నీకు నమస్కారం. మీ ఆడవాళ్ళు ఒక మాటతో వదిలేరు కదా. నేను అడిగింది గ్లాసు మంచినీళ్ళు, దానికంత రాజంతం చేస్తావు ఎందుకు?
సరే, సంసారం సాఫీగా జరగాలంటే ఆ ఇద్దరు పిల్లల్ని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో వేసిరా, అప్పుడు సంసారం సాఫీగా జరుగుతుంది. అర్థమైందా?
సీత, ఆ మాట నీ నోటి అంటే వస్తే ఒప్పుకునేది లేదు. వాళ్ళు నా రక్తం పంచుకొని పుట్టిన పిల్లలు, అనాథాశ్రమంలో ఏమంటావండి? ఇష్టమైతే ఉండు, కష్టం వెళ్ళిపో.
ఓహో, ఇలా వచ్చిందా నీ వ్యవహారం? నేను ఇల్లు దాటి వెళ్ళాలంటే నీ ఆస్తిలో సగం నాకు రాసేయాలి. అప్పుడు నేను ఇంట్లో నుండి బయటికి వెళ్తాను. నీకు నీ పిల్లలకి సేవ చేయడానికి నేను తయారుగా లేను.
సీత, ఆవేశంతో ఆలోచన లేకుండా మాట్లాడుతున్నావు. పచ్చని సంసారం చెడగొట్టుకుంటున్నావు. ఆడదానికి భూదేవంత ఓర్పు ఉండాలి. నా మాట విని బాక్స్లో అన్నం పెట్టు, నేను పొలం వెళ్ళాలి.
ఈ గడప దాటి బయటికి వెళ్ళిన తర్వాత ఇంక నేను లోపలికి వచ్చే ప్రసక్తే లేదు.
ఓహో, అలా ఫిక్స్ అయ్యావా? నా ఆస్తిలో చిల్లి గమగో నీకు ఇవ్వను. నీకు చేతనే నువ్వు చేసుకో, నీ దిక్కులు లేదని చెప్పుకో.
ఈ ముసలోడు అన్నంత పని చేస్తాడేమో. ఎట్టి పరిస్థితుల్లో కూడా పిల్లల్ని అనాథాశ్రమం నేర్పించి దాకా ఉండి ఆ ముసలోడితో కూడా ప్రేమగా నటిస్తా. అప్పుడు కానీ.
సీత, కొంచెం ఆలోచించు. ఆ గడప దాటిపోతే లోపలికి రావడం చాలా కష్టం.
కష్టమా? నువ్వు నాతో పాటు ఉండాలంటే నీ పిల్లల్ని తీసుకెళ్ళి అనాథాశ్రమంలో వెయ్యి. అప్పుడు మనిద్దరం కలిసి సుఖంగా ఉండొచ్చు. అర్థమైందా?
ఎందుకు సీత వెళ్తూ వెళ్తూ ఆగావు? వస్తే ఇంట్లోకి రా, లేకుంటే వెళ్ళు. చూసే జనం రకరకాలుగా అనుకుంటారు.
ఈ గడప దాటి బయటికి వెళ్ళిన తర్వాత ఇంక నేను లోపలికి వచ్చే ప్రసక్తే లేదు. నీ ఇష్టం, నువ్వేం చేసుకో.
నాన్న, పిన్ని చెప్పినట్టు మమ్మల్ని అనాథాశ్రమంలో వదిలిపెడతావా నాన్న? చెప్పు నాన్న. చెప్పు నాన్న, చెప్పు నాన్న.
వదిలిపెట్టేవాడిని అయితే ఆ రోజు వదిలిపెట్టేవాడిని రా. నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు మిమ్మల్ని వదిలిపెట్టను రా.
సీత, కొంచెం టీ తీసురామ్మా.
అన్నయ్య. అలాగే.
సీత,
అన్నయ్య.
మొన్న బావ వచ్చాడంట కదా, ఏం జరిగింది, ఏమన్నాడు?
అవునా అవునన్నయ్య, ఆయనకి పిల్లలే కావాలంట, నేను అవసరం లేదంట. మరి అలాంటప్పుడు నేనేం చెప్పగలను, నేనేం చేయగలను?
అలాంటప్పుడు పెళ్లి ఎందుకు చేసుకున్నాడు? గుట్టి వేస్ట్ గా ఉన్నాడే, వదిలేసి నువ్వు హ్యాపీగా ఉండు.
నాకు మాత్రం వెళ్ళాలని ఇక్కడ ఉండాలని అనిపిస్తుంది అన్నయ్య. ఆయన అర్థం చేసుకుంటాడేమని చూస్తున్నా, అర్థం చేసుకోవట్లా, నేనేం చేయను? సరే అన్నయ్య.
అరే, ఆ ల్యాండ్ వ్యవహారం ఎంతవరకు వచ్చింది? సేల్ చేయమని చెప్పాను కదా. అరే బాబు, ఎలా కలా దాన్ని ముందు సేల్ చేయండి రా బాబు, పని అయిపోవాలంతే, ఓకేనా? చిన్నమ్మా రండి రండి రండి, కూర్చోండి. ప్రెసిడెంట్ గారు రండి రండి, కూర్చోండి. ఏంటి ప్రెసిడెంట్ గారు, ఏంటి విషయం చెప్పండి.
రాజు పిల్లల్ని పెట్టుకొని ఆయన ఎక్కడ బాధపడుతూ, మొగుడు వదిలిపెట్టి ఆమె ఎక్కడ బాధపడుతూ, ఇంత అవసరం అంటావా?
ఇష్టం లేక పెళ్లి ఎట్లా చేసుకుంటుంది బాబు గారు?
అన్నయ్య, ఇది కాదు, అసలు ఏం జరిగిందో పూర్తిగా అబ్బాయికి చెప్పు.
మల్లేశ్వరి, నువ్వు ఆపు.
సీత, ఇలా రామా, అసలు ఏం జరిగింది? ఈయన ఏందో చెప్తున్నాడు, పూర్తిగా చెప్పండి నాకు.
ఏమి లేదన్నయ్య, నేను అవసరం లేదంట, ఆయనకి ఆ పిల్లలే సంబంధం అంట, నాతో సంబంధమే లేదంట. మరి ఆ సంబంధం లేనప్పుడు ఆయన దగ్గర నేనెందుకు బానిసగా ఉండాలి? నాకేం అవసరం అన్నయ్య?
ఏమయ్యా పెద్ద మనిషి, అవసరం లేదు అవసరం లేదంటే ఎక్కడికి పోతుంది? అసలు అవసరం లేదనుకున్నప్పుడు తాళి కట్టావయ్యా పెద్ద మనిషి, ఏం మాట్లాడుతున్నావు?
అయ్యా రాజు, ఆయన ఇద్దరు పిల్లలు ఫస్ట్ భార్యకు పుట్టిన పిల్లలు. ఆ పిల్లలు ఇద్దరిని అనాథ ఆశ్రమంలోకి పంపించమంటదంట. ఆ పిల్లలు అతను రక్తం పంచుకొని పుట్టిన పిల్లలు. ఆ రక్తం పంచుకొని పుట్టిన పిల్లలు అనాథ ఆశ్రమానికి పంపించడం అది సబబేనా?
అదేంటమ్మా, పిల్లల్ని అనాథాశ్రయం వేయటం ఏంటి? పిల్లలు ఉన్నారని తెలిసే కదా చేసుకుంది. ఇలా చేస్తే పిల్లలు ఏమైపోతారు? అది తప్పు కదా.
అన్నయ్య, ఇక్కడ ఒక మాట అక్కడ ఒక మాట, ఈ నాటకాలు నా చేత కాదు. అసలు నేను ఆయనతో పని కాపురమే చేయను. ఆ పిల్లల్ని వదిలేస్తేనే నేను కాపురం చేస్తా, కానీ లేకపోతే నేను చేయనే చేయను. నాకు ఇష్టమే లేదు అన్నయ్య ఆయనతో కాపురం చేయటం. ఒక మాటలో చెప్పాలంటే.
సీత, తొందరపడితే సంసారాలు అవ్వవు, ఆలోచిస్తే అవుతాయి. నేను మాట్లాడతాను కదా, నువ్వు అలా ఉండు.
అన్నయ్య, ఆయనకి పిల్లలు కావాలంటే పిల్లలతో ఉండమను, నేను కావాలంటే నాతో ఉండమను. ఈ రెండిట్లో ఏదో ఒకటి తెలుసుకుని ఉండమను. లేదంటే నాకు తలదించుకునే పని నాకు చేయొద్దు అన్నయ్య. అసలు నాకు ఇష్టం లేదు అలాంటి పనులు చేస్తే. ఇంకా
రాజు, ఆవేశంగా ఆమె పాటం, ఆలోచన లేకుండా ఈయన చేయటం, ఆ పిల్లల్ని అనాథ ఆశ్రమంలో ఉంచాలనుకోవటం కరెక్టేనా?
పిన్ని, ఆ మాటకి ఎవరు ఒప్పుకుంటారు? అమ్మాయికి ఏదో విధంగా నేను నాకు చెప్తాను.
రాజు, అమ్మాయిని ఇంట్లో ఉంచుకొని కూర వండుకుంటావా? ఆయన పంపించేసే ఇంకా.
గారు, మా ఇద్దరు ఎడమ పిల్లలకి ఇబ్బందిగా ఉంటుంది. 4 రోజులు సర్ది పంపించండి.
బావగారు, అక్కడి నుంచి పంపించి ఇక్కడ తల ఉంచి ఇదంతా అవసరం అంటారా? మీరే ఏదో సర్దుకొని పోవచ్చు కదా.
రాజు, అనాథ ఆశ్రమంలో ఉంచు అని పిల్లల్ని అంటే ఆయన కన్న పేగు బాధగానే ఉంటదిగా.
కాంతయ్య, తన కోపమే తన శత్రువు అన్నట్టు ఆమె మాట్లాడినప్పుడు కోపంతో నువ్వు ఓర్చుకోవచ్చు కదా. 10 నిమిషాలు బయటికి పోతే ఎవరికి ఇబ్బంది ఉండదుగా.
ప్రెసిడెంట్ గారు, పిన్ని, అమ్మాయికి ఏదో ఒకటి నచ్చ చెప్పి 4 రోజుల్లో నేను తీసుకొచ్చి వదిలిపెడతాను. అమ్మాయి ఏదో పిల్లల్ని అనాథాశ్రయంలో వేస్తానంటే ఈసారి అలాంటి పరిస్థితి వస్తే నాకు చెప్పండి, నేను వచ్చి మాట్లాడతాను. నేనున్నాను కదా.
మమ్మల్ని అందరినీ తీసుకొచ్చావు. ఈసారి కనుక ఈ విధంగా అయితే బాగుండదు.
చెప్పు.
కాంతయ్య, ఇలాంటివి రాకుండా చూసుకో.
సరే అయ్యా, వస్తాం. 4 రోజులు మాట్లాడి కొంచెం వదిలిపెట్టు.
సరే వస్తాం బాబు.